ఈరోజు ఇరవై మూడో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఈరోజు మేము ఒక వచనం బైబుల్, పరిశుద్ధ గ్రంథం బైబుల్ ఒక వచనం అడిగాం. ఆ వచనం చెప్తే లక్ష రూపాయలు ఇస్తామని అమౌంట్ సిద్ధంగా ఉంది. ఇంతదాకా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పాస్టర్లు ఎవరు ఆ వచనం పంపలేదు. యేసు క్రీస్తు ప్రభు వారిని దేవుడు అని విశ్వాసం ఉంచితే నిత్య జీవమని ఒక వచనం చూపమని అడిగాము. ఇంతదాకా ఎవరు చూపలేదు. అమౌంట్ తెచ్చాం లక్ష రూపాయలు. అన్నీ ఐదు వందల నోట్లు, మళ్ళీ దొంగ నోట్లు అనుకుంటారు. ఒకసారి చెక్ చేసుకోండి. చూసారా అయ్యా? ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పాస్టర్లకు అందరికీ వందనములు. యేసు క్రీస్తు ప్రభు వారిని దేవుడు అని విశ్వాసం ఉంచితే నిత్య జీవమని ఒక వచనం డైరెక్ట్ పరిశుద్ధ గ్రంథం బైబిల్లో చూపితే లక్ష రూపాయలు బహుమానం ఇస్తామని చెప్పి గిఫ్ట్ అని చెప్పి చెప్పాం. ఇంతదాకా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పాస్టర్లు ఎవరు వచనం పంపలేదు, రాలేదు మా ప్రాంతానికి. మీరు వచనం పంపాల్సిందే కోరుతా ఉన్నాను. అందరికీ వందనములు. మరొకసారి చూడండి అమౌంట్. కేవలం ఈ అమౌంట్ కోసమే కదా యేసుక్రీస్తు ప్రభు వారిని అబద్ధికుని చేసి డబ్బులు కూడేసుకుంటున్నారు. ఆ ప్రవక్తలు ఆ సేవకులు ఉండేది సమానంగా మంచారు, మీరు అంతా కువేసుకుంటున్నారు. అన్నీ తేడా తెలిసిపోతుంది కదా. సర్లే అవేమోలే ఎందుకు కానీ యేసు ప్రభు అని నేను ఒక వచనం అడిగాను కదా, దేవుడు అని విశ్వాసం ఉంచితే నిత్యజీవం వస్తుంది అని. ఉంటే ఒక వచనం చూపండి, లక్ష రూపాయలు తీసుకోండి. అమౌంట్ కనిపించింది కదా, రెండు రోజులు తీసి పెడతాను, మళ్ళీ వాడుకుంటా, నాకు ఏదో పని పడతాయి కదా, తీసి పెడతాను. ఇది చూడండి, ప్రస్తుతం మన కారులో ఉన్నాయి సీట్లు. మా చిన్నది కారు మారుతి ఎయిట్ హండ్రెడ్. చూడండి ఒకసారి, అన్ని ఒరిజినలే, మళ్ళీ డూప్లికేట్ కాదు. అందరికి వందనములు. నా నా పేరు భూమా వాడాల సీను, నాది వాడాల గ్రామం, పాములపాడు మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్. అందరికి వందనములు.